ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభునామములో Ruth Prayer Fellowship ఆహ్వానిస్తున్నాము. ఈ దినము యోబు పుస్తకంలోని 23వ అధ్యాయంలోని కొన్ని మాటలు మనం చూద్దామండి. యోబు గురించి మనకు కొంత అవగాహన ఉంది కదండి. 1వ అధ్యాయంలో సృష్టికర్త అయినటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తున్నారు కదా యోబు గురించినటువంటి మాటలు. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు అన్న సాక్ష్యము ఎవరు చెబుతున్నారండి? సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు ఒక నరుడిని గురించి, ఒక మానవుడి గురించి మరి ఆయన సాక్ష్యం పలుకుతున్నారు. ఎవరితో? సాతానుతో అంటున్నారు. సాతాను అంటుంది కదా, నీవు అతని చుట్టూతా కంచె వేశావు కాబట్టి అతడు నిన్ను గౌరవిస్తున్నాడు, నిన్ను పూజిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు అని ఆ సాతాను మాట్లాడినప్పుడు దేవుడు ఏం చెప్తారంటే, ఇప్పుడు నీకు అవకాశం ఇస్తున్నాను అతను శోధించటానికి, అతని ప్రాణమును మాత్రమును ముట్టడానికి వీల్లేదని దేవుడు ఆజ్ఞాపిస్తారు. 2 సార్లుగా మరి యోబుని మరి శోధించడానికి దేవుడు అనుమతి ఇచ్చారు. అలాంటి ప్రతికూల పరిస్థితిలో కూడా యోబు పలికినటువంటి కొన్ని మాటలు మనం చూద్దామండి. 23వ అధ్యాయము 8వ వచనము. నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమట దిశకు వెళ్ళినను ఆయన కనబడుట లేదు. ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు. దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకొని ఉన్నాడు, నేను ఆయనను కనుగొనలేను. ఎంత స్పష్టంగా దేవుణ్ణి తను వెతుకుతున్నాడో చెప్తున్నాడండి. మరి అతని స్నేహితులు ముగ్గురు కూడా మొదట అతని పరిస్థితిని చూసి అతన్ని ఆదరించడానికి, అతని కొరకు దుఃఖపడటానికి మరి వచ్చినటువంటి వారందరూ మొదట కొన్ని మాటలు చెప్తారు. ఆ తర్వాత మరి యోబు పరిస్థితిని చూసి అతన్ని విమర్శించడం మొదలు పెడతారు, అతని బిడ్డల్ని విమర్శించడం మొదలు పెడతారు. నువ్వు పాపంలో ఉన్నావు, నీ బిడ్డలు పాపం చేశారు అని విమర్శించడం మొదలు పెడతారు. అలాంటి పరిస్థితుల్లో యోబు కృంగిపోకుండా, మరి మనం ఎదుర్కొనే పరిస్థితుల్లో ఏదైనా ఉంటే మనం కృంగిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, ఇంకేమో మాటలు మాట్లాడతాం. కానీ యోబు అయితే అలాంటి పరిస్థితుల్లో కూడా తన కుమారులందరూ మరణించారు, కుమార్తెలు మరణించారు, తనకున్నటువంటి ఆస్తుపాస్తులన్నీ కూడా మరి అవన్నీ కూడా పోతాయి. అయినా కూడా స్నేహితులైన వారు కూడా వచ్చి విమర్శిస్తున్నా, దూషిస్తున్నా కూడా అతను ఎక్కడా కూడా కృంగుదల లేకుండా సర్వశక్తుని వైపే నేను చూస్తున్నాను అని పలుకుతూ 23వ అధ్యాయం 8వ వచనంలో ఏమంటున్నారండి? నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడటలేదు. ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు.
దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకొని ఉన్నాడు, నేను ఆయన కనుగొనలేదు. కనపడకుండా దేవుడు ఎక్కడున్నారో నాకు తెలియట్లా, నాకు కనపడటం లేదు, అన్ని దిక్కుల వైపు నేను చూస్తున్నాను. వెళ్ళాను అంటే ప్రయాణం చేయటం కాదండి, ప్రయాణం చేస్తే ఈ భూమి మీద మన జీవితకాలం సరిపోదు. కానీ ఆయన వెతుకుతున్నాడు. అంటే ఎన్ని విధాలుగా తను వెతుకుతున్నాడో తన హృదయాన్ని అక్కడ కుమ్మరించుకుంటున్నాడు అనమాట. అలా ఆ మాటల్లోనే మరి 23వ అధ్యాయంలోని 17వ వచనములు అంటున్నారు కదా, అంధకారము కమ్మియుండినను గాఢాంధకారము నన్ను కమ్మియుండినను. ఎవరినండి గాఢాంధకారము కమ్మింది? నన్ను కమ్మియుండి అంటే కన్ను పొడుచుకున్నా కానరానటువంటి చెమ్మ చీకటిలో నేను ఉన్నాను అని అంటున్నాడు. అది పగలే, కానీ అతను ఎదుర్కొంటున్న పరిస్థితులు, మానసిక పరిస్థితి, కుమారులు పోయి, ఆస్తులు పోయి, శరీరం అంతా కురుపులతోటి చిల్లపెంకుతో గోకుకోవటానికి గీచుకోవటానికి కూడా ప్లేస్ లేకుండా అన్ని కురుపులతో ఉన్నా కూడా అక్కడ అతను మాట్లాడుతున్న మాటలు చూడండి. గాఢాంధకారము నన్ను కమ్మి ఉండినను నేను నాశనము చేయబడి ఉండలేదు. ఎంత గొప్ప విశ్వాసం అండి. మనము కూడా అలాంటి విశ్వాసము కలిగి ఉండాలి. ఎప్పుడైతే మన సమస్యలో అతను వెళ్ళిన యోబు వెళ్ళినట్లుగా నాలుగు దిక్కులకి అతను ఎలా అయితే చూస్తూ ప్రార్థనలు చేశాడో, ఎలా అయితే విశ్వాసాన్ని తను ప్రకటిస్తున్నాడో, అలాంటి మనం విశ్వాసం మనము కూడా కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని కూడా నేను నాశనము చేయబడి ఉండలేదనే స్థిరత్వంతో మనం ఉంటే దేవుడు తప్పనిసరిగా ఆయన దక్షిణ హస్తాన్ని చాచి మన కుడి చేతిని పట్టుకుని నడిపిస్తారండి. ఆయన తల్లి మర్చినను నేను మరవను అంటున్నారు. మేము ముట్టిన వారిని ఆ కనుగుడ్డు ముట్టినట్టుగా ఎంచుతాను అని ఎన్నోసార్లు మనకు ధైర్యపరుస్తూ వ్రాయబడి ఉందంటండి. ఏమని? భయపడకుము అంటే నేను నీకు తోడయ్యున్నాను, ఎన్నడూ ఎడవను ఎడబాయను అని చెప్పే మన సర్వసృష్టికర్త అయిన దేవుడు మన కొరకు తన కుమారుని పంపించి బలియాగముగా తన కుమారుణ్ణి మన పాపముల నిమిత్తము, మన శాపముల నిమిత్తము, మన తల్లిదండ్రుల నుంచి, మన వంశంలోంచి, మన వంశ పారంపర్యంగా వస్తున్న ప్రతి శాపం నుంచి మనల్ని విడిపించడానికి తన కుమారుని బలిపశువుగా పంపించారు. మనల్ని విడిపించారు. ఆయన మనకు రక్షకుడుగా, మనకు చాలిన దేవుడుగా, మన దాగుచోటుగా మనకున్నారండి. అలాంటి విశ్వాసంతో మన సమస్యల్లో మనం ఆయన దగ్గరికి వెళితే, మన ప్రతికూల పరిస్థితులు, అననుకూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నీవే మా ఆధారము అని యోబు పలికినట్టుగా మనం పలికినట్లయితే, యోబు వెతికినట్లుగా మనం వెతికినట్లయితే తప్పనిసరిగా ఆయన మనల్ని బయటికి ఆ పరిస్థితుల నుంచి తీసుకురాగలిగిన దేవుడండి. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడైన దేవుడు మనకి ఆధారంగా ఉన్నారు.
10వ వచనంలో అంటున్నారు కదా యోబు, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. ఎంత విశ్వాసం అండి! నన్ను శోధించిన తర్వాత, సువర్ణము అంటే మనం బంగారం అనుకుంటాం, కాదండి. సువర్ణము అంటే ఆర్నమెంట్ తయారవ్వాలి అంటే సువర్ణంలో మరి వేరే లోహము, వెలిగారము అంటారు. మాకు మా చిన్నప్పుడు అలాగే చెప్పేవాళ్ళు. మరి ఇప్పుడు ఏం సైంటిఫికల్ నేమ్ ఉందో నాకు తెలియదు, కానీ వెలిగారము కలిపితేనే, మరొక లోహము కలిపితేనే వస్తువు అందంగా తయారవుతుంది. అలాంటి ఆ వెలిగారం లాంటిది అంటే అతనిలో ఉన్నటువంటి ప్రతి బలహీనత పోయి ఎటువంటి బలహీనతలు లేవని దేవుడు చెప్పేశారు. అతనట శోధించిన తర్వాత సువర్ణం వల్లే కనపడతారు. మనము మనలో ఉన్న గుణగణాలు, మనలో ఉన్న వెలిగారము తీసివేయబడితే మనము శోధించబడినప్పుడు మనము కూడా సువర్ణం వల్లే కనపడతాం. కనుకనే యాకోబు పత్రికలో స్పష్టముగా వ్రాయబడి ఉంది, మనం శోధించబడినప్పుడు నన్ను దేవుడు శోధించాడని పలకవద్దు. ఒకసారి ఆ వాక్యం చూద్దామంటారా? యాకోబు పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరినీ శోధింపడు కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత, చూసారండి, ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. అదండి, మనము మన దురాశల చేతనే ఏడవబడి మనము శోధింపబడతాము. కానీ సృష్టికర్త అయిన దేవుడు మనల్ని శోధించడు. శోధించే దేవుడు అయినట్లయితే ఆయన తన కుమారుణ్ణి మనల్ని విడిపించడానికి మన కోసం తన అద్వితీయ కుమారుని మన కొరకు పంపించరు. మనల్ని విడిపించడానికే మన యొక్క జీవన సరళిని బట్టే మనం శోధింపబడతామని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పబడుతోంది. యోబు 23వ అధ్యాయము 11వ వచనంలో, నా పాదములు ఆయన అడుగుజాడలను విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. అదండి మనము నడవలసింది. అంటే ఆయన అడుగులు అంటే మనకు కనపడతాయా, అంత మనం గొప్పాళమా అనుకోకండి. ఆయన అడుగులు అంటే ఏవోతే ఈ పరిశుద్ధ గ్రంథములో కట్టడలు, నిబంధనలు చాలా ఉన్నాయండి. మన మనసు అవునంటే అవును, కాదు అంటే కాదు అనే రెండు మాటల్లోనే ఉండాలని చాలా స్పష్టంగా చెప్పబడింది. అలాంటి కట్టడలు అనేకం ఉన్నాయి. నేను ఈ పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడే ఎన్నో పురాణాలు చదివాను, కానీ ఈ పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు ఇది నిజమైన దేవుడని నాకు అర్థమైంది. నిర్గమకాండము 20వ అధ్యాయంలోని ఆ 10 ఆజ్ఞలు చదివినప్పుడు నా హృదయం ఎంతో కదిలించబడింది. ఎంత గొప్ప దేవుడు, మనిషి తన జీవితాన్ని ఎంత సత్యములో నడిపించాలని ఆయన 10 ఆజ్ఞలు ఇచ్చారని నాకు అర్థమయ్యి నేను పరిశుద్ధ గ్రంథం చదవటానికి ఆ రోజు నుంచి నిశ్చయిత కలిగి ఉన్నాను. అలాగనే ఆయన ఎన్నో నిబంధనలు, కట్టడలు ఇచ్చారు. కనుకనే ఈ పరిశుద్ధ గ్రంథము రాయకముందే, ఇంతకుముందు చెప్పుకున్నాం యోబు పత్రిక గురించి, ఈ పరిశుద్ధ గ్రంథము మొట్టమొదట రాయబడిందే యోబు గ్రంథమట. మరి అవే ధర్మశాస్త్రం ఏమీ లేకముందే యోబు జీవితమే ఒక ధర్మశాస్త్రముగా ఉంది అని ఒక దైవజనుడు చెప్తున్నారు. అలాగున మరి 11వ వచనంలో అందుకే చెప్పగలుగుతున్నారు, నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. ఎంత గొప్ప మాట అండి. ఆయన ధర్మశాస్త్రము లేనప్పుడు మరి ఎంతో దేవుని యొక్క పద్ధతిలో, దేవుని యొక్క చిత్తంలో నడిచానని చెప్పగలుగుతున్నారు. మనకైతే ఇప్పుడు ఎన్నో ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా మనకి మన దైవజనులు చక్కగా బోధిస్తున్నారు ఎలాగ నడవాలో. మనకి పరిశుద్ధ గ్రంథంలోని కట్టడలు, నిబంధనలు, మన జీవితం ఎలా ఉండాలని ప్రతి ఆదివారము, ప్రతి శుక్రవారము మనకి ఎన్నో యూట్యూబుల ద్వారా మనకి మనం వినగలుగుతున్నాము. 12వ వచనం చూద్దాము. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలు నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. ఇదండి మన జీవితంలో నేను ఇన్ని మాటలు చదవటానికి కారణం ఏమిటి అంటే ఈ 12వ వచనం, 23వ అధ్యాయము 12వ వచనము నన్ను ఈ మాట ఎంతో కదిలించింది. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. అలాంటి స్వచిత్తాన్ని మనం వదులుకొని, మన ఆలోచన కాకుండా, మన స్వబుద్ధిని కాకుండా మన ఆలోచన వదిలిపెట్టి ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు అని చెప్పగలిగే ఆ గొప్ప స్థిరత్వం మనలో ఉండాలండి. మనం ఆయన చిత్తాన్ని వెతుకుతూ మనం నడవాలనే స్థిరత్వం మనకు ఎప్పుడైతే ఉంటుందో దేవుడు తప్పనిసరిగా తన యొక్క అభిప్రాయాన్ని మనకు తెలియపరుస్తారు. మన ఆలోచనలో మన జీవితంలో మనం ఎలా జీవించాలన్నది ఆయన తెలియపరుస్తారు. అందుకనే యోబు ఇక్కడ చెప్పిన మాట, నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. మనము కూడా అలాగున ఎంచే, అలాగున ఎతికి తెలుసుకోగలిగే గొప్ప కార్యము మన జీవితాల్లో కూడా దేవుడు చేయగలిగినట్లుగా ఆయన కృపా కనికరముల కొరకు మనం ప్రార్థన చేద్దామండి. సర్వశక్తిమంతుడైన దేవ, జీవాధిపతి, నీ కృపా నీ కనికరముల నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. యోబు ఏ మాట అయితే పలికాడో, నైనా తండ్రి ఆయన ఏ మాట అయితే చెప్పగలిగారో, నేను ఆ మాట మేము కూడా చెప్పగలిగినట్లుగా నీ యొక్క పెదవుల ఆజ్ఞను మేము విడిచి తిరగకుండా మా స్వాభిప్రాయము కంటే నువ్వు చెప్పిన ఆజ్ఞనే మేము ప్రాముఖ్యత ఇవ్వగలిగినట్లుగా, నీ చిత్తమును మేము గ్రహించుకోగలిగినట్లుగా మాలో కార్యము జరిగించమని, మాతో మాట్లాడమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడే దేవుడిగా ఉన్నారని గ్రహింపు కలుగునట్లుగా మీరు కనికరించమని, మాతో మాట్లాడమని మరొకసారి మమ్మల్ని అందరినీ మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాం. మా కుటుంబీకులందరినీ మీరు దర్శించండి, మా రక్షకుడిగా మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.